ఓం విఘ్నేశ్వరాయ నమః, ఓం వినాయకాయ నమః, ఓం కుమారస్వామియే నమః, ఓం పార్వతీ పరమేశ్వరాయ నమః. ఈరోజు వీడియో ఎలా అంటే వినాయక చవితి సందర్భంగా నాలుగు ప్రసాదాలు ఎలా చేసేది ప్రాసెస్ చూపిద్దామని వీడియో చేస్తున్నానండి. నాలుగు రకాల ప్రసాదాలు ఎలా చేసేది మీకు చూపిస్తాను. ఫస్ట్ గిన్నె పెట్టానండి. అదిగోండి, రెండు కప్పులు వాటర్ పోస్తున్నానండి. ఇదిగోండి, రెండు కప్పులు వాటర్ పోసానండి. అండి తగినంత సాల్ట్ వేస్తున్నానండి. అదిగోండి, నీళ్ళు మరిగిని పిండి పోస్తున్నాను. అండి ఇందులో కాస్త వాటర్ పోసానండి. ఇలా బయట పెట్టానండి, పైన పెట్టానండి. కుడుములు వేస్తున్నాను. నెయ్యి రాసానండి రేకులకి. కొంత ఆయిల్ అయినా నెయ్యి అయినా రాయాలండి. అచ్చంగా ఇలా పెట్టుకోవాలండి వినాయకుడికి. కుడుములు అంటే కుడుములాగానే పెట్టుకోవాలండి. ఉండ్రాళ్ళు అవిగండి, ఉండ్రాళ్ళు కూడా ఇలా వేసాను. ఇప్పుడు గ్యాస్ మీద ఎట్టి ఉడకబెడతానండి. అవిగండి ఉడికిపోయినాయండి. ఇంకా దింపేస్తానండి. ఇదిగోండి కుడుములండి, ఏమీ వేయకుండా స్వచ్ఛమైన కుడుములండి. ఇలా పెట్టాలండి వినాయకుడికి. ఇగండి ఉండ్రాళ్ళండి. ఈ ఉండ్రాళ్ళు వినాయకుడి మీద ఇలా నాలుగు ఐదు పుచ్చుకుని ఇలా వినాయకుడి మీద ఇలా పోయాలండి. ఈ కుడుములు వినాయకుడికి ఇలా. నా వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి.